హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసారంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే నేనైతే డ్యూటీకి బయలుదేరాను అనమాట. పెద్దోడు ఏంటంటే ఎప్పటి నుంచో డ్యూటీకి రావాలి రావాలి అంటూ ఉన్నాడు. సరేలే అని చెప్పని ఇంకా వాడు సంతోషాన్ని ఎందుకు కాదనాలని వాడిని అయితే ఇలా తీసుకొచ్చానమాట. ఇంకా ముగ్గురం అయితే ఇలా డ్యూటీకి అయితే బయలుదేరామండి. మార్నింగ్ టిఫిన్ చేసుకుని ఇంకా బయలుదేరేసాము. ఇంకా ఇద్దరు వచ్చేదారిలో వీళ్ళు కామ్గా ఉంటారు. మా చిన్నోడిని అయితే అంగన్వాడీకి అయితే పంపించానమాట. వాడైతే ఫుడ్ తినేసాడు కానీ మేమిద్దరం అయితే తినలేదు. ఇంకా అలాగే వాటర్ తాగేసి ఇంకా అలాగే వచ్చేసాము. ఇంకా ఇలా షాప్లో అయితే వీళ్ళైతే స్నాక్స్ అయితే తీసుకుంటున్నారండి. లేస్ అని, బిస్కెట్స్ అని, ఇంకా ఇంకా అవే కదా ఉంటాయి రెగ్యులర్గా. ఇంకా ఇక్కడ ఏదో చాకోస్ లాంటివి అలాగ వస్తే ఇంకా వీటిని అయితే తీసుకున్నారనమాట. ఇది పింక్ కలర్ భలే ఉందండి, ఏదో అట్రాక్టివ్గా ఉంది పిల్లలకి కలరింగ్. ఇంకా మా వాడు యాజ్ యూజువల్గా అంగన్వాడీకి వెళ్ళి వస్తే ఇంక నిద్రపోతాడు కదా, మనవాడైతే నిద్రపోయాడు అనమాట. ఇంకా షర్ట్ నేను ఎందుకు తీసానంటే చెమటలు పోస్తున్నాయి, కొంచెము ఇంకా చల్లబడలేదండి వాతావరణం, ఇంకా దానివల్ల షర్ట్ తీసాను. ఇంకా ఇలా పడుకొని ఉన్నాడు అనమాట. ఇంకా అలాగా ఈరోజైతే మా పిల్లలిద్దరూ అలాగ నాతో డ్యూటీకి వచ్చేసి ఇంకా అలసిపోయి మా చిన్నాడు పడుకున్నాడు, మా పెద్దోడు టీవీ చూసుకుంటూ అలా ఉన్నారు. ఇంకా ఈవినింగ్ అయితే అయిందండి. ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇదేంటంటే రెండు ఉన్నాయన్నమాట పాప్కార్న్స్. ఒకటి కొరికేసాడు ఆల్రెడీ, ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. అదే మీకు చూపిస్తున్నాను. మా చిన్నాడు ఉన్నాడు కదా, దాన్ని నేను గిన్నెలో తీసి పెట్టాను. సరేలే ఈ రెండు అయితే పాప్కార్న్స్ ఇలాగ వేస్తున్నానండి. ఇంకో ప్యాకెట్ కూడా ఉంది. ఆ రెండు ప్యాకెట్స్ అయితే ఇలా కట్ చేసేసి ఇంక ఈ పాప్కార్న్స్ అయితే ఇలా వేస్తున్నాను అనమాట. ఎప్పుడు నేను దీంట్లో రెండు చేయలేదు, ఒకటే వేస్ట్ చేసేదాన్ని. బహుశా ఇది కొంచెం ఫుల్గా వస్తుందేమో అనుకుంటున్నాను అనమాట. ఇంక ఈ కుక్కర్ ఏంటంటే అప్పుడు మా పెద్ద బాబుకి రైస్ వండుదామని తీసుకున్నాను. అంటే కొంచెము ఏదో సంథింగ్ లోకల్ కంపెనీ లాగా ఉంటుంది కదా అదనమాట. కానీ ఇది అంత యూజ్ అవ్వలేదు, సరిగా కుక్ అయ్యేది కాదనమాట. బయటంతా వాటర్ అలా వచ్చేసేదండి. 2 లీటర్స్ కుక్కర్ అనమాట అది. ఇంకా దానివల్ల ఏంటంటే అది పక్కన యూజ్ అవ్వకుండా ఉండింది. కానీ ఇప్పుడైతే బాగా యూజ్ అవుతుంది అనమాట ఇలా పాప్కార్న్స్ కోసం. మా చిన్నవాడిని చూసారా, మీరు నమ్మరు కానీ భలే ఇసుకిస్తాడండి. ఏదో మళ్ళీ బయటికి వెళ్తూ ఆడుకుంటూ మళ్ళా వస్తాడనమాట. మళ్ళా అయ్యావా అని అడుగుతుంటాడు, ఏసీ ఏసీ అంటుంటాడు అనమాట. అక్కడ పాప్కార్న్ అవ్వకముందే మా చిన్నాడికైతే తొందర ఎక్కువ, ఇంకా అలా ఉంటుంది. ఇదో చూసారా, ఇంకా టీవీ సౌండ్ ఉంది కానీ లేకపోతే వాడు మాటలు కానీ మీరు విన్నారంటే ఇంకెందుకు అంత పెద్దగా అరుస్తాడనమాట వాడు చాలా. అదిగో దాంట్లో ఏసీయాలంట పాప్కార్ను. అదిగో మళ్ళీ గిన్నె ఇస్తున్నాడు. అబ్బా చిన్నగా ఇసుకించడండి. అవి అవ్వకముందే నాకైతే చిరాకు తెప్పించేస్తాడనమాట.
ఇంకా.
అలాగా ఇద్దో తీసుకొని వచ్చారు పాప్కార్న్ అయితే.
అయిపోయిందండి. నేను అనుకున్నట్టుగానే దీన్ని ఫుల్‌గా అయితే వచ్చిద్దేమో చూడాలనమాట. ఇంకా నేనైతే దీన్నైతే ఇద్దో ఇలా మూత తీసేసి చూస్తూ ఉన్నాను. ఇంకా అయిపోయింది. ఇంకా అయిన వెంటనే మా పిల్లలు ఇక్కడే కాసుకొని ఉన్నారు. ఇంకా వచ్చేసారనమాట. వచ్చిన తర్వాత వాళ్ళకి వేసి ఇచ్చేసి నేను కూడా కొంచెం అయితే తిన్నాననమాట. అలాగా జరిగింది ఈరోజు. ఇంకా తర్వాత ఏంటంటే బెడ్‌షీట్ ఉంది కదా! బెడ్‌షీట్ అయితే మారుస్తాంలే అని చెప్పనేసి ఇంకా ఇలా బెడ్‌షీట్ అయితే మారుస్తున్నాననమాట. ఇంకా దానికోసం అని చెప్పని పిల్లో కవర్సు అలాగే బెడ్‌షీట్ ఉంటే అవన్నీ తీసేస్తూ ఉన్నానండి. ఇంకా ఇవి ఒక 1 వీక్ అవుతుంది. నేనేంటంటే 1 వీక్ ఒకసారి మారుస్తూ ఉంటాననమాట. మధ్యలో ఒకవేళ ఈడు చిన్నోడొచ్చి పాస్ పోసేస్తాడు కదా! ఇంకా అప్పుడు కూడా తీసేస్తాననమాట. అలాగండి. అలాగే ఈ మధ్య ఆల్మోస్ట్ ఒక 2, 3 డేస్ అయితే వేయలేదనమాట. ఇంక ఈ రెడ్ కలర్‌ది యాజ్ యూజువల్ మీకు చెప్తూనే ఉంటాను ఎప్పుడు. ఎప్పుడు ఉంటుందండి. వాటర్ ప్రూఫ్ అంటారు కదా! అలా అనమాట. ఈ రెడ్ కలర్‌ది ఉంటుందనమాట ఎప్పుడు కూడా. అది గాని లేకపోతే మా వాడు ఏందంటే చెప్పలేమండి. ఒకసారి పోసుకుంటాడు, ఒకసారి పోయడనమాట. అలా అనమాట. ఇంకా మా పెద్దోడిని పిలిచి నోట్‌బుక్ ఉంటే అది ఇచ్చేస్తూ ఉన్నాను. ఇలా మంచాల మీద అలా వేయబాక నాన్న అని చెప్తూ ఉన్నాననమాట. ఇంకా ఇద్దో మా పిల్లలు చూసారు చిన్న ఫోన్లు ఇవన్నీ ఎక్కడుంటే అక్కడ వేసేద్దాం. ఇదిగోరా తీసుకోరా అంటే వాడికి ఇస్తూ ఉన్నాడు. వీడు మాత్రం కదలడనమాట ఇక్కడ. ఇంకా నేనేంటంటే అరుస్తూ ఉన్నాను వాడినైతే. వాడిని గాని అరవకపోయామంటే ఇంకా వాడేంటంటే మొత్తం అండి వచ్చేసి ఇక్కడ బెడ్ కూడా ఏమి వేయనీయడనమాట. ఇంకా సరే అని చెప్పని ఇంక ఇదంతా తీసేసి ఇలా ఉంటుందనమాట బెడ్ అయితే. ఇది మొత్తం అయితే దులిపేస్తూ ఉన్నానండి. కొంచెం దీని మీద ఏమంత డస్ట్ పడుతూ దీనివల్ల ఇంకా దానివల్ల ఏంటంటే మొత్తం అయితే తీసేసి ఇలా తుడుస్తూ ఉన్నాననమాట. తర్వాత ఇదంతా వేస్తున్నానండి ఇక్కడంతా. ఆహ్, ఇదేందంటే ఎలాస్ట్రిక్ ఉంటుందనమాట. అటు సైడ్ నాలుగు వైపులా ఇలా ఎలాస్ట్రిక్ వేసేస్తున్నాననమాట. మొత్తం క్లోజ్ చేస్తానండి. ఇది ఇంకా కొంచెం పెద్ద బెడ్‌కి కూడా సరిపోతుంది. మా దానికే కొంచెం లూజ్ అయిపోయి బయటికి పడిపోతుందనమాట. క్లాత్ అయితే చాలా పెద్దదండి. మా వాళ్ళేంటంటే దీన్నే ఇప్పుడు చాలా బెస్ట్ అనమాట ఈ బెడ్. నేను టీవీ బయట పెట్టిన తర్వాత. అంతకు ముందైతే టీవీ అయితే బెడ్‌రూమ్‌లో ఉన్నప్పుడైతే చూడాలండి. ఇది కూడా కదిలిపోతుందనమాట. మనం ఎంత పక్కలేసినా గానీ అస్సలుండదండి. పిల్లలంత ఇదిగా ఎగురుతూనే ఉంటారనమాట. అలా చేస్తూ ఉంటారు. మా పిల్లలతోటి అన్ని తంటాలన్నీ పడి నేనైతే అప్పు చేసి మరీ ఆ టీవీ స్టాండ్ హాల్‌లో ఉంటదండి టీవీ స్టాండు. అప్పు చేసి అంటే ఫ్లిప్‌కార్ట్‌లో అప్పు చేసి మరీ కొన్నాననమాట. అలా అనమాట. అప్పంటే నేను చెప్పా కదా! ఫ్లిప్‌కార్ట్‌లో పే లేటర్‌లో ఈఎస్ఐలో ఛీ సారీ అండి. ఈఎంఐ ఉంటుంది కదా! ఈఎంఐలో కొన్నాననమాట. ఇంకా అలాగా కొనేసి వాళ్ళ కోసం అప్పు చేసి మరీ కొని మరీ అలా టీవీ అయితే పెట్టానండి. ఇంకా అలాగనమాట. ఇంకా ఇలాగ బెడ్ షీట్ అయితే వేస్తున్నాను. మా చిన్నోడిని అరుస్తూనే ఉన్నాను. వాడైతే నాకు అడ్డం వచ్చేస్తాడు పనికి. ఇంకా ఎందుకులే నా పరిస్థితి చెప్పాలి, చిన్నగా ఉండదనమాట. ఇంకా అలా చేస్తూ ఉంటాడండి. తర్వాత ఏంటంటే బట్టలున్నాయి.
ఇక మేమేంటంటే ఈరోజు నిజం చెప్పాలంటే మార్నింగ్ అయితే టిఫిన్ ఏం చేయలేదండి. పూరి ఉండింది. నేను పూరి తిన్నాను. తర్వాత చిన్నోడు ఒక పూరి తిన్నాడు. పెద్దోడు కూడా ఒక పూరి తిన్నాడనమాట. నేను ఒక 2 పూరీలు తిన్నాను. అయినా గాని ఇంకా 2 పూరీస్ అయితే ఉన్నాయన్నమాట. నిజం చెప్పాలంటే అసలు మార్నింగ్ ఏం తినలేదు. టిఫిన్ కూడా ఏం చేయలేదనమాట. యాక్చువల్‌గా అయితే మాకైతే salary అండి ఇంకా రాలేదు. చాలా లేట్ అనమాట. salary రాకపోతే నా కష్టాలైతే చిన్నగా లేవనమాట. భయంకరంగా ఉన్నాయి. మా పెద్దోడేమంటే అవి తీసి, ఇవి తీసి అని అడుగుతున్నాడు. వాడికేం అర్థం కావట్లేదు. మళ్ళానేమో అర్థమయ్యేలాగా చెప్తాను వాడికి. అయినా గాని పాపం అర్థం చేసుకోడు కదండీ! ఇంక అడుగుతూనే ఉన్నాడనమాట. ఇంకా అయినా గాని నేను అర్థమయ్యేలాగా ఇంకా చెప్తూనే ఉన్నాను. ఇంక అప్పటికి అర్థం చేసుకొని కామ్ అయిపోయాడండి వాడు. ఇంకిద్దరు ఇలా పక్క అయితే వేసేసాను. యాజ్ టీజ్‌గా ఇంకా అది చూడాలి రేపటికి ఎలా ఉంటుందో మీకే చూపిస్తాను. మా పిల్లలు ఎగిరేదానికి నాకు తెలియకుండా అప్పుడప్పుడు వచ్చి కూడా, నేను ఇంకా వంట రూమ్‌లో ఉంటాను కదండీ! తర్వాత డ్యూటీకి వెళ్ళినా కానీ అలాంటి టైంలో ఇంకా ఎగురుతూ ఉంటారనమాట వీళ్ళైతే. ఇంకా ఇలాగ తర్వాత ఏంటంటే ఇంకా వంట రూమ్‌లో కొన్ని అంట్లున్నాయి. ఈరోజు ఏంటంటే పిల్లలు నాతో వచ్చారు కదా! దానివల్ల ఏంటంటే నాకు వంట రూమ్ బాధ అయితే తప్పిందనమాట. అది కాకుండా మార్నింగ్ వంట కూడా ఏం చేయలేదు కదా! రైస్ వండుకున్నాం కానీ ఆఫ్టర్‌నూన్ తినలేదు. పులిహోర ఉంటే అదే తినేసాము. తర్వాత 2 పూరీలు ఉన్నాయి కానీ మిగిలుంటే అవి కూడా నేను తినేసాననమాట. మా పెద్దోడు, చిన్నోడు పెద్ద చిన్నోడైతే తిన్నాడండి అంగన్వాడీలో. ఇంకా పెద్దోడైతే పాపం ఏం తినలేదు. వచ్చిన స్నాక్స్ అవి తిన్నా. నేను అప్పటికే తిన్నాను. పెరుగు ఉండింది. పెరుగన్నం తినమన్నా కానీ తినలేదనమాట వాడు. ఇంకా వాడైతే ఇంకా అలాగే తినకుండా ఉండాడు. ఇంక నేనేంటంటే చేసేది ఏం లేక రైస్ అయితే వండేసాను. కానీ మేము ఎవరూ తినలేదండి. ఇంకా రైసే ఇప్పటికి ఉందనమాట. దానివల్ల ఏంటంటే ఇంకా రైస్ ఇంకా ఏం టిఫిన్ చేసే ఇది కూడా లేదనమాట. ఆల్రెడీ నేను టిఫిన్‌కి అయితే ఏమి కూడా నానబెట్టలేదండి. ఈసారైతే ఈ salary లేని దెబ్బ అసలు ఏం లేవు. ఇంట్లో సరుకులు కూడా ఏం లేవనమాట. మీరు నమ్ముతారో నమ్మరండి. ఆనియన్స్ లేవు, టమోటాలు లేవు, ఏం లేవు. ఇంక ఈరోజు వెళ్ళి తెద్దామంటే నా దగ్గర కొంచెం మనీ ఉంది కానీ, ఇంకా మళ్ళీ ఏంటంటే నేను డ్యూటీకి వెళ్ళడానికి నాకు ఛార్జీలకు కావాలండి. ఫ్రీ బస్ ఏంటంటే ఆఫ్టర్‌నూన్ మాత్రమే ఉంటుంది. ఇంక మార్నింగ్ అయితే ఛార్జీలకి కావాలి కదా! ఇంకా అలా ఉన్నాయన్నమాట నా కష్టాలైతే. ఇంకా ఆ ఛార్జీలకి వాటికి ఉంచుకుంటూ పిల్లల్ని కొంచెం బేస్ చేస్తూ వాళ్ళకి తినడానికి తీసి పెడుతూ అలా ఉన్నాననమాట. ఇంకా చూడాలండి. ఇంకా ఈ వీక్‌లో అంటే నెక్స్ట్ వీక్‌లో ఏమన్నా పడుతుందో లేదో salary చూడాలనమాట. ఆ salary పడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బాబుకైతే స్కూల్ ఫీజు అయితే సారీ అంటే స్కూల్ ఫీజు నిదానంగా కడతాను. కానీ బుక్స్ అయితే కొనాలనమాట. చాలా కాస్ట్ ఉన్నాయి బుక్స్ అయితే. అసలు ఏం అర్థం కావట్లేదు ఎలా చేయాలో ఏమోను. ఇంకా అలా అనమాట. ఇద్దండి రైస్ కూడా ఉంది చూసారు కదా! ఇంకా అంట్లు తర్వాత బుట్టలో అంట్లన్నీ కడిగేసానండి, తీసేసాననమాట. ఇంకా కొన్ని అంట్లు ఉన్నాయి కదా! వాటిని కూడా అయితే కడిగేసానండి ఇలాగా.
ఇంకా ఆ తర్వాత ఏంటంటే పిల్లలైతే అన్నం పెట్టేసాను పిల్లలకి. అన్నం కూడా ఏంటంటే పెరుగుండిందని చెప్పా కదండీ! పెరుగు అలాగే కారం పోయినసారి చేశా కదా! ఆ కారంతోటి మా పెద్దోడిద్దరు తినేసామనమాట. నేను పెద్దోడు పెరుగుతో తినేసి చిన్నోడికి కూడా కొంచెం పెరుగన్నం అయితే పెట్టాను. ఇంకా పిల్లల్నయితే నిద్రకేసేసానండి. నేనేంటంటే టీవీ పెట్టుకొని బట్టలైతే నిజం నమ్ముతారో నమ్మరో చాలా రోజుల నుంచి ఆ కుర్చీలోనే పడున్నాయనమాట. చెప్పా కదా! నాకు బట్టలు మడతేయడం భలే చిరాకని. ఇంకా ఇలా కాదులే అని చెప్పని బట్టలైతే మడతేస్తాను. చిరాకంటే చిరాకుండదండి. నాకు పని చేసేటప్పుడు డిస్టర్బెన్స్ ఉండకూడదనమాట. డిస్టర్బెన్స్ ఉంటే నాకు అస్సలు పని కాదండి. ఇంకా అలా అనమాట. ఇంక నేను స్నానం చేసేసి, ఇంకా పిల్లలిద్దరిని నిద్రకేసేసి నేనైతే ఇలా కూర్చొని టీవీ చూస్తూ బట్టలైతే మడతేస్తూ ఉన్నాననమాట. ఇంకా అలాగండి. ఇంకా ఏంటంటే మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. మా ఫ్రెండ్ విషయం అని చెప్పాను కదా! ఇంకా తనైతే ఇంక ఈ గొడవ ప్రాసెస్‌లో ఏంటంటే పాపము తను చెప్పింది అదే ఒకసారి ఇంకా తనకేంటంటే వాళ్ళ హస్బెండ్ గురించి వాళ్ళ ఫ్రెండ్స్ అలాగా చెప్తూ ఉన్నారంట తనకి. ఇలాగ ఇలాగ ఉన్నాడమ్మా అంటే చెప్పా కదా! తను కొంచెము బ్యాడ్‌గా చాలా వల్గర్‌గా అయిపోయాడని చెప్పనేసి. తనకేంటంటే పాపం ఫోను చేసినప్పుడేమో తను ఒక 3 మంత్స్ అలాగా వాళ్ళ అత్తమ్మోళ్ళ ఇంట్లో ఉండిందనమాట. ఇంకా ఫోను చేసినప్పుడేమంటే ఏం తిన్నావు అంటే నేను ఫుడ్ తిన్నాను, అది తిన్నా అంటే ఇలా తప్పులు చేసే వాళ్ళు ఎలా చేస్తారంటే వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంటుందంటే ఇక్కడ వైఫ్ ఉన్నా కానీ ఇంకా వేరే వాళ్ళతోటి మాట్లాడేటప్పుడు అంటే ఇవన్నీ తప్పులు చేసే వాళ్ళకి ఇవన్నీ సహజమండి. ఇంకా ఫోన్ ఏంటంటే ఇంకా తినతోటి ఎక్కువ అంతకుముందు మాట్లాడేవాడనమాట. ఎప్పుడు గంటల తరబడి మాట్లాడు. అలాంటి వాడు ఏంటంటే ఇప్పుడు మధ్యలో వచ్చారు కదా! ఇంకా వచ్చిన వాళ్ళు నాకొకటి అర్థం కాదండి. వీళ్ళకి పిచ్చో లేకపోతే వెర్రో నాకు అర్థం కాదండి. వీళ్ళకి ఎలాంటి వాళ్ళని లవ్ చేస్తారంటే అది లవ్ అంటారో మరి ఇంకేమైనా అనుకోండి. ఆల్రెడీ పిల్లలుంటారు. ఆల్రెడీ దానికి ఒక మొగుడనేవాడు ఉంటారు. అలాంటి వాళ్ళని వీళ్ళు ఎలా లవ్ చేస్తారో నాకు అర్థం కాదు. అలాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళ కోసం అసలు వస్తారా? అసలు కలిసుంటారా చెప్పండి? దానికేమైనా మొగుడు లేకపోతే సరేలే అని చెప్పని ఇంకా వీడితోటి ఉండొచ్చు టై అప్ అయ్యి. ఆ తర్వాత లేదు దాని మొగుడన్నా చచ్చిపోతే ఇంకా వీడితోటి ఉంటారు. ఇంకా లేదు ఇంకా అలాంటి అయి 2 జరిగితేనే ఇలా ఉంటారు కానీ, ఈళ్ళు పోయి పోయి అలాంటి వాళ్ళతోటి ఎలా ఉంటారో నాకైతే అస్సలు అర్థం కాదనమాట. అదే అనిపిస్తదండి. వీళ్ళేంటంటే ఇంక అన్నీ సర్వస్వం వాళ్ళే అని చెప్పని పెళ్ళాం, పిల్లల్ని వదిలేసి ఎళ్ళిపోతారండి. ఇట్లాంటోళ్ళు ఏమవుతారంటే ఏమంటారు చూడండి. ఉంచుకున్నది పోద్ది, ఉండది పోద్దనమాట. అలా అవుతాయనమాట ఈళ్ళ బతుకులైతే. వాళ్ళకేంటంటే అలా చేసేటప్పుడు ఏంటంటే <clears throat> ఇంకెలాగోలా మేనేజ్ చేసుకోవచ్చులే అనేసి వెళ్ళిపోతారనమాట. కానీ ఇక్కడ ఏంటంటే యువతల సైడ్ ఏంటంటే ఆడది తప్పు చేయనప్పుడు ఇంకా అలాంటివి భరించదు కదండీ. అది తప్పు చేస్తే ఇంకా సరేలే అని చెప్పని ఇంకా ఇద్దరు తప్పు చేస్తారు కాబట్టి వాటిని మేనేజ్ చేసుకుంటూ వాళ్ళతోటి కాపురం చేస్తారు. కానీ ఇలా తప్పులు చేసే మగోడితోటి తప్పు చేయని ఆడది ఎలాగ చేస్తుందండి చెప్పండి. ఇంకా ఇంకా అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ కాలం అనేది ఇంకా ఉందన్నమాట నేనైతే అనుకుంటానండి. ఇంకా అలాగండి అలా చేస్తూ ఉంటారు వీళ్ళైతే ఏదేదో మేనేజ్ చేయాలనుకుంటారు కానీ ఇంకా నాకు తెలిసినంత వరకు ఇటువంటి మ్యాటర్స్ అంటే ఎప్పటికైనా కానీ బయటకైతే వస్తాయన్నమాట. అది ఎంత రహస్యంగా దాచిపెట్టినా కానీ అవి బయటికి రాకుండా మాత్రం ఉండవన్నమాట. ఇంకా అలాగండి. ఇంకా అలా చేస్తూ ఉంటారు వీళ్ళైతే. ఇప్పుడు టైం లేదు, అందువల్ల మీకు చెప్పట్లేదు. నెక్స్ట్ వ్లాగ్‌లో అయితే చెప్తానండి. తను అదే చెప్పిన విషయం గురించి. ఇంకా ఇది ఇలా అండి. ఈరోజు నా పనులైతే చాలా సింపుల్‌గా అయిపోయాయి అనమాట. ఇంకా నా పిల్లలు కూడా స్కూల్‌కెళ్ళిపోతే ఇంకా నాకైతే అంత పని ఉండదు అనుకుంటున్నాను. ఇంక ఈ బట్టలైతే ఇలా మడతేసానండి. ఇంకా బట్టలు చూసారా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా కొన్ని అయితే బయట ఉన్నాయి ఆరేసిన బట్టలు, వాటిని కూడా అయితే మడతేయాలి. ఇంకా రేపు మడతేయాలండి. ఇంకా ఆరేసిన బట్టలు ఉన్నాయి, ఇంకా ఉతకాల్సిన బట్టలు ఉన్నాయి, చాలా ఉన్నాయన్నమాట. ఇలాగండి నా పనులైతే ఇలా అయిపోయాయి అనమాట ఈ రోజుకైతే. ఇంకా అలాగైతే నా కష్టాలైతే అలా ఉన్నాయన్నమాట. salary లేకపోతే ఇంకెన్ని కష్టాలండి, చాలా అంటే చాలా కష్టం అనమాట. నాకైతే ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు కూడా లేరనమాట. ఇంకా salary వస్తే దాని మీదే ఉండాలి. ఇంకా అలా ఉన్నాయన్నమాట నా కష్టాలైతే. ఇంక ఇదేనండి నా లాగు. మీకైతే నా బాధలు అర్థమైనాయి అనుకుంటున్నాను. Thank you so much అండి వీడియో.